హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
నిన్ను కోరి అక్టోబర్ ఏడు ఎపిసోడ్ ఉత్కంఠగా సాగింది. శ్యామల నీచమైన ఆలోచనలపై విరాట్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశాడు. చంద్రకళ పట్ల తన తప్పును ఒప్పుకున్న విరాట్ ఆమె బాధకు తానే కారణమని అన్నాడు. శ్వేత చంద్రకళను విరాట్తో కలిపేందుకు ప్రాణాలు ఇస్తానని చెప్పి షాకిచ్చింది. నిన్ను కోరి సీరియల్ టుడే అక్టోబర్ ఏడో తేదీ ఎపిసోడ్లో నువ్వు ఎప్పుడైనా నా అల్లుడిని మిస్సయ్యావా? విరాట్ విషయంలో నీకు ఇంకో అవకాశం దొరికే అదృష్టముంది. ఆ అదృష్టం నీకుందో లేదో ఓ వారం రోజుల్లో తెలిసిపోతుంది. ఓ పది రోజులు ఉండేసి వెళ్ళు అని శ్యామల అంటుంది. అది విన్న జగదీశ్వరి గట్టిగా అరుస్తుంది. ఏం చేస్తున్నావు నువ్వు? పరాయి అమ్మాయి ముందు ఏంటి మాటలు? ఇంటి విషయాలు సొంతవాళ్ల మధ్య డిస్కస్ చేయాలి. ఈ మధ్య నీ ఆలోచనలు హద్దు మీరుతున్నాయి శ్యామల అని జగదీశ్వరి అంటుంది. రేపొద్దున చంద్రకళ తప్పు తేలితే అప్పుడు విరాట్ ఒంటరివాడు అవుతాడని అంటున్నానని శ్యామల చెప్తుంది. శ్వేతను మళ్లీ విరాట్ జీవితంలోకి రమ్మని అనడం చాలా తప్పంటుంది జగదీశ్వరి. అత్తయ్య అలా మాట్లాడింది ఏంటి శాలిని అని అడుగుతాడు క్రాంతి. శ్వేత ముందు వదిన ముందు అలా మాట్లాడటం కరెక్టేనా? తప్పు తేలకముందే శ్వేతను అన్నయ్య లైఫ్లోకి తీసుకురావాలనుకోవడం ఏంటి అని అడుగుతాడు క్రాంతి. బావ ఒంటరిగా ఉండటం కంటే కూడా శ్వేత వస్తే బెటరని పిన్ని అనుకుని ఉంటుందని శాలిని చెప్తుంది. శ్యామల మాటలు తలుచుకుని ఏడ్చేస్తుంది చంద్రకళ. అప్పుడే శ్వేత వచ్చి సారీ చెప్తుంది. మీరు నిజంగా గ్రేట్ చంద్ర. నా వల్ల మీరు బాధపడుతున్నా నా ముందు మాత్రం బయటపెట్టకుండా ఉంటున్నారు. మీ మంచితనం తెలుసుకున్నా. కాని ఇంట్లో వాళ్ళు ఎందుకు తెలుసుకోవడం లేదు? నా వల్ల మీ లైఫ్లో డిస్టర్బెన్స్ కలిగినందుకు సారీ అని చెప్తుంది శ్వేత. మిమ్మల్ని విరాట్ను కలిపేందుకు ప్రాణాలు ఇవ్వడానికైనా సిద్ధమేనని శ్వేత అంటుంది. చంద్ర వెళ్ళిపోతే శృతి కదా ఇంటికోడలు కావాలి కదా అని శ్యామలను అడుగుతుంది కామాక్షి. అప్పుడే వచ్చిన విరాట్ సీరియస్ అవుతాడు. ఇంత నీచంగా ఎలా ఆలోచిస్తున్నావత్తా? నా మనసులో ఏముందో తెలుసుకోకుండా నా లైఫ్కు సంబంధించి నిర్ణయం తీసుకోవడం ఏంటి? నాకు ఏం కావాలో నీకు పట్టదా అత్తా? ఇంత ద్వేషం పనికిరాదత్తా అని విరాట్ అంటాడు. నేనే వెళ్ళి చంద్రమీద ద్వేషంలో తాళికట్టా. ఆ తర్వాత చంద్రను నీకంటే ఎక్కువగానే హేట్ చేశా. చంద్ర అన్నింటినీ భరించి ఈ ఇంట్లోనే ఉంది. మెడ పట్టుకుని బయటకు గెంటేసిన తను వెళ్ళలేదు. అప్పుడు అమ్మ లోపలికి ఆహ్వానించింది. ఒకప్పుడు చంద్ర ఎవరో తెలియకుండానే నా జీవితంలోకి తీసుకురావాలనుకుంది. అమ్మది ద్వేషం కాదు, బాధని అంటాడు విరాట్.
చంద్ర బాధపడటానికి నేనే కారణం. తాళి కట్టకపోయి ఉంటే ఈ ఇంటికి వచ్చేది కాదు. ఇదంతా నా తప్పే, కాని చంద్ర అనుభవిస్తుంది. చంద్ర తప్పు చేయలేదని నమ్ముతున్నా. తనకు కుటుంబమంతా కావాలి. నిజంగా చంద్ర రచ్చ చేయాలనుకుంటే ఒక్క కంప్లైంట్ ఇస్తే చాలత్తా. కాని తను భరిస్తూనే ఉంది. నాన్న కోలుకోవాలని చంద్ర తప్పులేదని చెప్పాలని కోరుకుంటుందని విరాట్ అంటాడు. దయచేసి చంద్రను బాధపెట్టకండి అత్త అని చేతులెత్తి మొక్కుతాడు విరాట్. అమ్మలా ఆలోచించండని విరాట్ అనడంతో నేటి నిన్ను కోరి సీరియల్ ఎపిసోడ్ ముగుస్తుంది. మొత్తంగా ఈ ఎపిసోడ్ విరాట్ పశ్చాత్తాపాన్ని, శ్యామల దురాలోచనలను, శ్వేత త్యాగనిరతిని స్పష్టంగా చూపింది. ఈ పరిణామాలు కథనంలో మరిన్ని మలుపులకు దారితీస్తాయని స్పష్టమవుతోంది.